Guppedantha Manasu serial fan Rishi sir alias Mukesh Gowda గారు నిన్న తన సోషల్ మీడియా అకౌంట్లో తనకి సంబంధించిన లేటెస్ట్ వీడియోని పోస్ట్ చేయడం జరిగింది. దానికి సంబంధించిన పిక్స్తో వీడియో మనం కూడా చేసుకోవడం జరిగింది. అయితే ఈరోజు తన సోషల్ మీడియాలో మరిన్ని పోస్టులను కూడా రిషి సార్ పెట్టడం జరిగింది. అవి ఏంటి అంటే, నిన్న తన ఫైర్ లుక్లో ఉన్నటువంటి పిక్స్ని ఫ్యాన్స్ తన సోషల్ మీడియాలో పెట్టుకున్నటువంటి పిక్స్ని ట్యాగ్ చేసుకున్న రిషి సార్. వాటి గురించి ఏమని పెట్టారంటే, that fire look అని ఒకరు, ఆ స్వాగ్ ఆ స్టైల్ హహా సూపర్ హీరో అంటూ మరొకరు, ఇంకా చాలామంది మంచి మంచి పిక్స్ని కొలాగ్స్లో పెట్టారు. మరొకటి ఏంటి అంటే, మహా మూవీస్ ఎంటర్టైన్మెంట్లో వస్తున్నటువంటి అమర్దీప్ గారు, జానకి కలగనలేదు ఫేమ్ హీరో అమర్దీప్ గారితో వస్తున్నటువంటి చౌదరి గారు అబ్బాయితో నాయుడు గారు అమ్మాయి అంటూ వచ్చిన గ్లిమ్సెస్ని తన సోషల్ మీడియా అకౌంట్లో పెడుతూ, Amardeep Chowdary darling just one more step to see you in heights, all the very best అంటూ ఆ మూవీ టీమ్కి ఆల్ the best చెప్తున్నటువంటి పిక్ని తన సోషల్ మీడియా అకౌంట్లో ఆ వీడియోని పోస్ట్ చేయడం జరిగింది. తన గురించే కాకుండా తన కో స్టార్స్ కూడా మంచి ఎత్తుకు ఎదగాలని ఆలోచించే మంచి వ్యక్తి రిషి సార్. సో వీటన్నిటికి సంబంధించిన పిక్స్ నేను కూడా ఇక్కడ పెడుతున్నాను, మీరు కూడా చూసేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.